అందరికీ నమస్కారం అండి. ఈరోజు నేను చేయబోతున్న వీడియో ఏంటంటే, శ్రద్ధ లేని భక్తి అర్థం కాని విద్య లాంటిది, వ్యర్థమవుతుంది. ఎలా అయితే మనకి అర్థం కాని చదువు మనకి వ్యర్థమవుతుందో, శ్రద్ధ లేని భక్తి కూడా అంతేనండి. ఏంటంటే ఇప్పుడు ఒక పిల్లవాడు ఉన్నాడు అనుకోండి, వాడికి ఆటల మీద ధ్యాస ఎక్కువ, చదువు మీద ధ్యాస ఉండదు. దానివల్ల వాడికి నష్టం, వాడి అమ్మా నాన్నకి నష్టమే, వాడి పూర్తి జీవితానికి నష్టం కలుగుతుంది. అది వాడికి అర్థం కాదు. దానివల్ల ఎంత నష్టమో శ్రద్ధ లేని పని కానీ, శ్రద్ధ లేని భక్తి కానీ, శ్రద్ధ లేని చదువు కానీ, ఈ శ్రద్ధ అనేది లేనప్పుడు మనం చేసే ఏ పని అయినా కూడా వ్యర్థమే. ఎందుకంటే మనసు, వాచ, కర్మ ఈ రెండు ఒక్క దగ్గర ఉన్నప్పుడు మాత్రమే ఏ పని అయినా సార్థకమవుతుంది. ఏ పని మీదైనా ఆ జీవుడు అనేవాడు శ్రద్ధ పెట్టగలుగుతాడు. మనసు, మాట, పని ఈ మూడు ఒక్క దగ్గరే ఉండాలి. అలా ఉన్నప్పుడే భక్తి కుదురుతుంది, విద్య వస్తుంది, పని చేతవుతుంది, చేసే పని అందంగా అర్థవంతంగా ఉంటుంది. ఈ రోజుకి ఇంతేనండి. నమస్కారం.